శ్రీ గణేశాయ నమః. దత్తాత్రేయం నమామ్యహం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. మాఘమాసం 21వ రోజు 21వ అధ్యాయం. దిలీప మహారాజు గారు వింటున్నారు, వశిష్ఠ మహర్షి గారు చెబుతున్నారు. పూర్వము శబరి నదీ తీరంలో కులీనుడు అనేటువంటి ఒక బోయవాడు ఉన్నాడయ్యా. నిరంతరము కూడా అరణ్యాలలో తిరుగుతూ ఉండేవాడు. ఆటవికులు కదా, ఒక జంతువు కనపడితే చంపి తీసుకువెళ్ళేవాడు. 2 రోజులు 3 రోజులు ఆహారంగా ఏర్పాటు చేసుకునేవాడు. ఆ కాలంలోనూ 10 మంది సంతానం ఉండేది. ఇప్పుడు 1 ముద్దు, 2 హద్దు, 3 వద్దు అనుకుంటున్నారు పిల్లల్ని. అంతమందికి ఆహారం పెట్టాలంటే వెంట వెంటనే రోజు రోజుకి పని ఉంటూనే ఉంటుంది. అరణ్యంలోకి వస్తూ ఉండేవాడు. ఆ కాలంలో వాటర్ బాటిల్ ఉండవు కదా, ఆ బాటిల్స్ ఉండవు కాబట్టి సొరకాయ బూరని హోల్ చేసేసి డొల్ల చేసి దానిలో నీళ్లు పోసుకునేవాడు. తాడుతో కట్టేసుకొని చేతి సంచిలాగా మెడలో వేసుకుంటూ ఉండేవాడు. ధనస్సు బాణాలు పట్టుకునేవాడు. కొమ్ము బూరాలు కూడా ఉండేవి. అలా ఊదుతూ ఉంటారన్నమాట. మనకి సింగినాదం జీలకర్ర అనేటువంటి పదం, అది ఉద్దేశం శృంగనాదం జీలకర్ర అని. మనకి పూర్వం ఎప్పుడైనా సరే ఒక వస్తువు బజార్లో వెళ్తుందంటే ఒక గంట కొట్టడమో బూరా ఊదటమో చేస్తూ ఉండేవారు. పూర్వకాలంలో నదీ తీరాలలోనే వీళ్ళు పడవల మీద వెళ్తూ ఉండేవారు. కొమ్ము బూర ఊదుతూ ఉండేవారు. ఆ శబ్దానికి ఏమిటి అంటే జీలకర్ర వచ్చింది, మనం తీసుకుందామా అని. కందిపప్పు కావాలి, పంచదార 5 కేజీలు 10 కేజీలు వాడాలి, కానీ జీలకర్ర ఎంత వాడతారు, అందువల్ల మన ఇంట్లో ఉందిలే అని చెప్పటం. శృంగనాదం జీలకర్ర. శృంగము అంటే కొమ్ముతో ఊదుతూ ఉండేవారు, కొమ్ము బూర అన్నమాట. అందువల్ల వాడుకలో సింగినాదం జీలకర్ర అయింది. ఇవన్నీ కూడా ఆటవికుల దగ్గర ఉంటాయి. అవి చక్కగా మెడలో వేసుకున్నాడు, ధనస్సు పట్టుకున్నాడు, బాణాలు పట్టుకున్నాడు, బయలుదేరాడు. ఈ యొక్క శబరి నదీ తీరంలో ఉన్నటువంటి కులీనుడు అనేటువంటి అతను ఆహారం కోసం ఆ రోజు ఎందుకో సమయం బాగుండలేదు. ఆశ అనేటువంటిది ఉంటుంది కదా, ఆశయాబద్ధయే జీవితం అని. వర్షం పడుతుందని రైతుకి నమ్మకం అన్నమాట. తనకి ఆహారం దొరుకుతుందన్న ఉద్దేశంతో పగలైంది, మధ్యాహ్నం అయింది. సాయంత్రం పూట సూర్యుడు అస్తమిస్తున్న సమయంలో జంతువులు దుప్పులు కానీ లేళ్ళు కానీ జింకలు వచ్చి మంచినీళ్ళు త్రాగుతూ ఉంటాయి కదా. ఈ నది పక్కన చెట్టు ఉంది, ఆ చెట్టు మీద కూర్చుందాం అనుకున్నాడు. కాస్త చలికాలం ఉంది కాబట్టి కాస్తంత ఆకులన్నీ కూడా కాస్త ముందుకు పెట్టుకున్నాడు. ఒక అతను పరుచుకున్నాడు అనమాట, ఒక దుప్పటిలాగా చలి రాకుండా ఉండటానికి ఉద్దేశం అన్నమాట. అలాగా రాత్రంతా జాగరణ చేశాడు. ఈ ఒక్క జంతువు కూడా కనపడలేదు. అలాగా మంచినీళ్ళు తాగాలి కదా, మంచినీళ్ళు త్రాగాలి అనుకుంటే కొమ్ముబూరాలో నీళ్లు తీసుకునేవాడు, త్రాగుతూ ఉండేవాడు. అలా రాత్రంతా అయిపోయింది. మర్నాడు పొద్దున పూట ఏదో ఒక జంతువు కనబడింది, చంపాడు, తీసుకువెళ్ళాడు. ఇక్కడ ఉద్దేశం ఏంటంటే అతను చనిపోయిన తర్వాత యమదూతలు వస్తే వెంటనే శివదూతలు వచ్చి మీరు బయలుదేరండి, ఇతను అనుకోకుండా శివరాత్రి నాడు జాగరణ చేశాడు, అదేవిధంగా అతను ఎక్కినటువంటి చెట్టు ఏదైతే ఉన్నదో ఆ చెట్టు బిల్వ చెట్టు, మారేడు చెట్టు కింద శివలింగం ఉన్నది, ఆ యొక్క ఆకులన్నీ కూడా శివలింగం మీద పడ్డాయి కాబట్టి ఇతను ముక్తి పొందాడు అన్నాడు. శివధర్మంబు అతి సూక్ష్మంబు, శివధర్మంబు అతి సూక్ష్మము, శివధర్మములేశమైన సిద్ధించనే సిద్ధించనా ఏ వివిధ మహాపాపోపద్రవములు చేరంగరావు ధన్యునవనిన్. భూమండలంలో భక్తిగా ఒక తెలిసి కానీ తెలియక కానీ శివాలయానికి వెళ్ళటము, శివలింగానికి అభిషేచన పత్రి వేసినా సరే కొంచెమైనా లేశమైన మహత్తరమైన ఫలితం వస్తుంది. శృతిలో కూడా చెబుతారు అనోరణీయాన్ మహతో మహీయాన్. అటువంటి మహత్తరమైనటువంటి పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహంతో వైకుంఠ ప్రాప్తి కలిగిందయ్యా. వాళ్ళు పార్వతీ పరమేశ్వరులు పురాణ దంపతులు కాబట్టి శివరాత్రి నాడు జాగరణ ఉండాలి, పార్వతీ పరమేశ్వరుని అర్చన చేయాలి, దివ్యలీలా కళ్యాణం కూడా చేయాలి. నమ్మితి నా మనంబున సనాతనులైన ఉమామహేశులన్ మిమ్ము పురాణ దంపతులు మేలు భజింతు కదమ్మ మేటి పెద్దమ్మ దయాంబురాశివి కదమ్మ హరింపతి చేయుమమ్మ నిన్ను నమ్మిన వారికి ఎన్నటికి నాశము లేదు కదమ్మ ఈశ్వరీ. ఈ విధంగా రుక్మిణీ కళ్యాణంలో రుక్మిణీ అమ్మవారు కూడా పార్వతీ పరమేశ్వరుడికి నమస్కారం చేశారు. కనుక మాఘమాసంలో చతుర్దశి నాడు మహాశివరాత్రి నాడు కాస్త శివాభిషేచనం చేద్దాం. పురాణ దంపతులు పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. స్వస్తి.